గురువుగారు గురుమాత మా పాఠశాలకు వచ్చేవారు. మా పిల్లలకి యోగా నేర్పించారు. యోగా ఒకటే కాదు, సామాజిక విలువలు, నీతి నియమాలు, వ్యక్తిత్వ విలువలు ఎన్నింటినో నేర్పించారు. ఆశ్రమవాసులు కూడా వచ్చేవారు. మా పిల్లలకి ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాల నుంచి ముండ్రాయి పిల్లలకి అల్పాహారం అందిస్తున్నారు. కానీ చాలా ఏళ్ల నుండి పేద పాఠశాల పిల్లలకే కాకుండా ఆసుపత్రులలో రుణ సౌకర్యంతో సిద్దిపేటలో అందిస్తున్నారు. నాకు ముందు తెలీదు, ఆశ్రమము ఆధ్యాత్మిక సంస్థ అనే వరకే తెలుసు నాకు. ఒకరోజు నేను హాస్పిటల్ ముందు నుంచి స్కూల్కి వస్తుంటే అక్కడ ఆసుపత్రి ముందు పెద్ద క్యూ ఉంది. అక్కడ ఒక ఆటో ఉంది. ఆటోలోంచి ఆహారం తీసుకుంటూ పెడుతున్నారు. చాలామంది పేద విద్యార్థులకు దుస్తులు ఇవ్వడము, భోజనం, అల్పాహారం ఇలాంటి ఏర్పాట్లు ఎప్పటి నుండో చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు అని చెప్పి చెప్పారు.